బైబిల్ గ్రంథంలోంచి ఇద్దరు వ్యక్తుల్ని ఈరోజు మనం పరిచయం చేసుకున్నట్లయితే మరియమ్మ గారు అలాగే యోసేపు గారు, వారి యొక్క విధేయత ఫలితమే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి వారి యొక్క విధేయత మూలంగానే వారు ఆశీర్వదించబడ్డారు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడినట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మరియమ్మ గారిని జ్ఞాపకం చేసుకుంటే, అలాగే మరియా అనగా అర్థం ఏంటంటే హెచ్చింపబడుట. మరియా అనగా అర్థము హెచ్చింపబడుట. పాత నిబంధన కాలంలో మిర్యాము అనే ఒక స్త్రీ ఉంటుంది. హెబ్రీ భాషలో మిర్యాము ఉంటుంది. అలాగే గ్రీకు భాషలోకి వచ్చి మరియా అంటారు. మిర్యాము పేరే మరియాగా అనేక మంది అక్కడ ఆ రోజులో చూసుకుని జ్ఞాపకం చేసుకుంటే అనేక మంది మరియలు కని కనిపిస్తారు బైబిల్ గ్రంథంలో. అనేక మంది మరియా పేరు అనేక మంది పెట్టుకుంటారు. సపోజ్ కాలనీకి వెళ్తే ఆ కాలనీలో చాలా మంది మరియమ్మలు ఉంటారు. చాలా మంది చిన్న మరియమ్మ, పెద్ద మరియమ్మ, లేకపోతే చాలా మంది చూస్తున్నాం ఆ కాలనీలో. అలాగే మరియమ్మ అనే పేరుని చాలా మంది పెట్టుకుంటారు. కానీ మరియమ్మ అనేది బైబిల్ గ్రంథంలో గ్రీకు భాషలో ఉంచ ఈ యొక్క మరియా అనే జ్ఞాపకం చేసుకుంటే మరియా అంటే హెచ్చింపబడుట. అలాగే హెబ్రీ భాషలో మిర్యాము అనే పేరు ఉంటుంది. ఆ మిర్యాము అన్నా కూడా మరియే. మిర్యామ ఎవరు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మిర్యాము ఎవరు? మోషే వాళ్ళ అక్కగారు. మోషే వాళ్ళ అక్కగారు మిర్యాము ఎర్ర సముద్రము వారు ప్రజలను దాటించేటప్పుడు ఆ సితార తంబుతో నాట్యముతో వారిని అందరినీ కూడా నడిపించే ఒక ప్రవక్తినిగా ఉందంట మిర్యాము. ఆ మిరియామే మరియగా కూడా మనము ఆ అర్థంగా ఉంటుంది గ్రీకు భాషలో. అనేక విషయాలు అనేక విషయాలు మరియా అంటే హెచ్చింపబడుట. ఈ ప్రతిదీ కూడా బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఆరుగురు మరియలు ఉన్నారు. ఆరుగురు మరియలు ఉన్నారు బైబిల్ గ్రంథం నూతన నిబంధన గ్రంథంలో ఆరుగురు మరియలు మనకు కనిపిస్తున్నారు. మనకు తెలిసిన మరి ఎవరంటే యేసు ప్రభు వారి తల్లి అయిన మరియా అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి తల్లి అయిన మరియని జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి యొక్క విధేయత ఫలితంగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఆమెను ఎంచుకొని ఈ లోకానికి వచ్చాడు. ఒకసారి బైబిల్లో ఆ ఎవరు ఈ మరియ మరియల ఆరుగురు మంది అన్న కదా, ఆరుగురిని జ్ఞాపకం చేసుకుంటూ గబగబా ఆ తర్వాత అంశంలోకి వెళ్దామండి. ఆరుగురు మరియల్ని మీకు చూపిస్తాను. బైబిల్ గ్రంథంలోంచి యేసు తల్లి అయిన మరియా మొట్టమొదటిగా ఏమెవరు చూద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు.
యోసేపు భార్య
ఆ పుట్టినవాడు గనుక
భార్యగా
అతడు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలో నుండి నజరేతు నుండి యూదయ నుండి బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిన గనుక తన తొలిసూలి కుమారుని కని. అంటే మరియమ్మ గారి యొక్క ఆ మరియమ్మ, యేసు తల్లి అయిన మరియ అని ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏమని? అలాగే బైబిల్ గ్రంథంలో ఈ తల్లి గారు ఎలా ఉంటుందంటే ఆ మొదటి అధ్యాయములో మత్తయి సువార్త, లూకా సువార్త మొదటి అధ్యాయములో ఇరవై ఏడవ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే, దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక కన్యక ఈ కన్యక ఈ కన్యక ఎవరంటే యేసు ప్రభువారు అయినక తల్లి అయిన మరియగా మనము సందర్భానుసారంగా ఎల్లప్పుడూ కూడా క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఆమెని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరొక మరియని జ్ఞాపకం చేసుకుంటే ఈ మరియ ఎవరంట? మగ్దలేని మరియ. రెండవ మరియ ఎవరంట? మగ్దలేని మరియ. ఈ మగ్దలేని మరియ ఎవరు? ఏడు దయ్యాలు పట్టి బాధపడుతుంటే ఏడు బై దయ్యాలను కూడా ఆయన వదిలి వెళ్ళగొట్టిన వారు యేసుక్రీస్తు ప్రభువారు. అప్పటి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు వెంబడించే స్త్రీగా చూస్తున్నాం. ఎనిమిదవ అధ్యాయము లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం.
పన్నెండు మంది శిష్యులను, అపవిత్రాత్మలను బాధలను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు
మైక్ మైక్ చదువు. ఆ అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేని అనబడిన మరియా.
మరియయు
చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేని అనే మరియా మగ్దాలా అనే గ్రామం నుంచి, మగ్ద అనే ప్రాంతం నుంచి వచ్చింది ఈ మగ్దలేని మరియా. ఈమె యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానాన్ని మొట్టమొదట చూసిన స్త్రీగా కనిపిస్తున్నాం. ఈ మగ్దలేని మరియా ఎవరంట? యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటిగా చూచిన స్త్రీ ఎవరంటే మగ్దలేని మరియా. ఈమె రెండవ మరియా. మూడవ మరియా జ్ఞాపకం చేసుకుంటే ఈ మరియా ఎవరంటే క్లోపా భార్య అయిన మరియా, అలాగే యేసు తల్లి మరియ సహోదరి అయిన మరియా. ఏమ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుదామండి. చదవండి. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు, అలాగే మగ్దలేని మరియు యేసు శిలువ యొద్ద నిల్చుండి. నాకు మనకు కావాల్సిందంటే ఆయన తల్లియు సహోదరియు క్లోపా భార్య అయిన మరియా. ఆయన తల్లి సహోదరి అంటే క్లోపా భార్య, క్లోపా భార్య మరియా అని జ్ఞాపకం చేసుకోవచ్చు. ముగ్గురు మరియలను చెప్పేప్పుడు ఎవరు? యేసు తల్లి మరియ కనిపించింది, మగ్దలేని మరియ కనిపించింది లూకా సువార్తలో, క్లోపా భార్య అయిన మరియా ఏమా యేసు తల్లి అయిన మరియ సహోదరి కూడా మనం చూస్తున్నాం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో. ఇంకొక మరియ కనిపిస్తుంది. ఆ మరియ ఎవరు? లాజరు, ఆ మార్తా లాజరు సహోదరి అయిన మరియా. ఏమెక్కడ కనిపిస్తుంది? అదే యోహాను సువార్తలో పదకొండవ అధ్యాయములో పదకొండవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
మరియా ఆమె సహోదరి అయిన మార్తా అనువారి గ్రామమైన బేతనియలోనున్న లాజరను అను ఒకడు రోగి అయి ఉండగా. అంటే లాజరు, లాజరు ఎవరు సహోదరుడు అంటే మరియా మార్తా సహోదరుడు లాజరు. కాబట్టి మరియా, ఈ మరియా ఎవరంటే లాజరు సహోదరి అయిన మరియా. ఇప్పుడు ఎంతమంది? నలుగురు కనిపించారు. అలాగే ఇంకొక మరియని జ్ఞాపకం చేసుకుంటే ఐదో మరియ ఎవరంటే మార్కు తల్లి అయిన మరియా. యోహాను, మార్కు అను మారు పేర్లు గల యోహాను తల్లి అయిన, మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా అంటారు. చూద్దాం ఒకసారి అపోస్తుల కార్యగ్రంథములు పన్నెండో అధ్యాయము, అపోస్తుల కార్యగ్రంథములు పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము ఆ పన్నెండవ వచనం.
ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల
ఇట్లు ఆలోచించుకొని మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరి ఇంటికి వచ్చెను.
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి ప్రార్థన చేయుచుండిరి.
అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఇక్కడ మార్కు అను మారు పేరు యోహాను తల్లి అయిన మరి ఇంటిలో కూర్చొని అనేక మంది ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేసే వ్యక్తులుగా కనిపిస్తున్నారు. ప్రార్థనా జీవితం కలిగిన వారుగా ఉంటారు. కుటుంబ ప్రార్థన కానీ అక్కడ ప్రార్థన అనేది ఎక్కడ చూస్తున్నామంటే అపోస్తుల కార్యగ్రంథములు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ కుటుంబంలో ఏం జరుగుతుంది అక్కడ? అందరు కూడి మాట్లాడుకుంటున్నారు ఉందా? లేదు. అందరు కూడి పచ్చీసులు ఆడుచుకుంటున్నారు ఉందా? లేదు. అందరు కూడి ఏదో ఆ పిచ్చాపాటి మాటలు మాట్లాడుతున్నారా ఉందా? లేదు. కానీ అక్కడ అందరు కూడి ఏం చేస్తున్నారంటే ఇట్లా ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఇక్కడ ప్రార్థన చేసే స్త్రీల్లో ఒక ఆమె మరియా, ఆ యొక్క కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మార్కు అను మారు పేరు యోహాను కుటుంబం అంట ఒక ప్రార్థనా కుటుంబంగా అక్కడ చూస్తున్నాం. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారు వీరు? పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు ఆ అత్యాసక్తితో సంఘము ప్రార్థన చేసి సంఘం అంతా ఎక్కడ కూడుకుందంటే మార్కు అను మార్పు యోహాను తల్లి అయిన మరీ ఇంటిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన ఫలితంగానే పేతురు గారు చెరసాల నుంచి ఆ యొక్క బయటకు వచ్చినట్టుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ తల్లి, ఈ యొక్క ఈ యొక్క మరియా ఎన్నో మరియా అంట, ఐదో మరియా. ఆరో మరియ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు గారికి ఆ అనేక విధాలుగా ఆ పరిచర్యలు కానీ సువార్త పరిచర్యలు కానీ అనేక విధాలుగా సహాయం చేసిన మరియా ఈ మరియా. రోమిల్ రాసిన పత్రిక పదహారో అధ్యాయము, రోమిల్ రాసిన పత్రిక పదహారో అధ్యాయము పదహారో వచనం, ఆరో వచనం, పదహారో అధ్యాయము ఆరో వచనం. ఆ ఇక్కడ గమనించినట్లయితే ఆరో వచనం, మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు. ఈ ఈ మరియ ఎవరంట? ఆ బహుగా ప్రయాసపడిన మరియ. ఎవరి కోసం? అనేక మంది అక్కడ పౌలు గారు ఉన్నప్పుడు పౌలు గారికి సహాయం చేయడానికి బహుగా సువార్త పనిలో ప్రయాసపడిన మరియ. ఈ మరియ ఎవరంట? పౌలు గారికి సువార్త పనిలో అనేక విధాలుగా అతని చేతనైనంత వరకు మరి మరియ గారంట పౌలు గారికి సహాయం చేసింది. ఈ మరియ ఆ ప్రయాసపడిన సువార్త కొరకు ప్రయాసపడిన మరియగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే ఎవరైతే సువార్త యొక్క పని నిమిత్తము ప్రయాసపడతారో వారి యొక్క సహకారుల పేర్లంట ఎక్కడ ఉంటాయంటే జీవ గ్రంథములో వ్రాయబడి ఉంటాయి. జీవ గ్రంథములో వ్రాయబడి ఉంటాయి. ఎవరకు? పాస్టర్ గారి పేర్లే కాదు, కానీ ఎవరైతే ఇండైరెక్ట్గా ఉండి ప్రభు యొక్క పరిచర్య నిమిత్తం ప్రయాసపడతారో వారు ప్రయాసకి వారి యొక్క ప్రయాస అనేది దేనికోసం అంటే సహకారులుగా ఉండి, అంటే దేవుని యొక్క సువార్త పరిచర్య చేస్తున్నాం అనుకోండి, వారికి సహకారులుగా ఎవరైతే ఉండి ప్రభు పరిచర్యలో సహకరిస్తారో వారి యొక్క పేర్లు ఎక్కడ ఉంటాయంటే జీవ గ్రంథంలో వ్రాయబడతాయి. నేను ఎందుకు పరిచర్య చేయాలి, నేను ఎందుకు సహకరించాలి, నేను ఒక్కడే అది కాదుగా ఈ పని, పాస్టర్ గారి దగ్గర పని, లేకపోతేనేమో కొద్దిమంది వ్యక్తులే కదా పని అని అనుకోకూడదు. ఎవరు ఇండైరెక్ట్గా ఎవరైతే సహకరిస్తున్నారో వారందరి పేర్లు కూడా ఎక్కడ అంటే జీవ గ్రంథంలో ఉంటాయి. నేను చెప్పట్లేదు కానీ బైబిల్ గ్రంథంలో చెబుతుంది. ఒకసారి ఆ బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము మూడో వచనం నుంచి చదువుదాం. ఒకసారి మూడో వచనం నుంచి చదువుదాం.
అవును, నిజమైన సహకారి. ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో
ఇక్కడంట సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక
నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
వేడుకొంచున్నాను.
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయంట.
జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి.
ఆల్రెడీ రాసేసాడు జీవ గ్రంథములో. ఎవరి పేర్లు? సువార్త పనిలో సహకరించే వారి పేర్లు కూడా జీవ గ్రంథంలో రాయబడిన వారుగా ఉన్నారు. అలాగే ఏమో కూడా ఏం పేరు ఉందా లేదంటే తప్పనిసరిగా ఉండి ఉండిద్ది. ఎందుకంటే ఏమో కూడా సహకరించిన వారిలో కూడా ఏమో పేరు కూడా ఉంది. పౌలుకు సహాయం చేసి సహకరించిన వారిలో మరీ పేరు కూడా ఉంది. కాబట్టి ఆ మరియ పేరు కూడా మనం చూస్తున్నాం. ఏమో ఆరో మరియా. అలాగే రోమీయులకు రాసిన పత్రికలోనే పదో అధ్యాయంలో రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము, సువార్త ప్రకటించే వారి పాదములంట ఆ సుందరములైన ఉంటాయి.
సుందరములైన
పదో అధ్యాయం పదిహేనవ వచనం. ప్రకట
ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు?
ఎట్లు ప్రకటించుదురు?
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువా
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమైనవి.
సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవి సుందరమైనవని వ్రాయబడినది.
ఆ సువార్త ప్రకటించే వారి పాదములంట ఎంతో సుందరంగా ఉంటాయి.
ఎంతో సుందరం.
వారి యొక్క పాదాలని దేవుడు సుందరమైన వాటిగా పోల్చాడు. అంటే నీవు నేను కూడా మనము ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యొక్క పరిచర్య విషయంలో, సువార్త విషయంలో ఎక్కడా వెనకడుగు వేయకూడదు. ఈ వాక్యానుసారంగా మనం జ్ఞాపకం చేసుకుంటే నీవు నేను సువార్త ప్రకటిస్తే మన పాదాలు సుందరంగా ఉంటాయి. అంత మాత్రమే కాదు కానీ మన పేర్లు ఎక్కడ వ్రాయబడి అంటే జీవ గ్రంథములో వాయ వ్రాయబడినట్లుగా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆరుగురు మరియలను జ్ఞాపకం చేసుకున్నాం బైబిల్ గ్రంథంలో. మొట్టమొదటిగా యేసు తల్లి అయిన మరియా, రెండవ మరియా మగ్దలేని మరియా, మూడో మరియా క్లోపా భార్య అయిన మరియా, నాలుగో భార్య నాలుగో మరియా లాజరు మార్తా సహోదరి అయిన మరియా, ఐదవ మార్కు తల్లి అయిన అదైతే యోహాను, మార్కు అని మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా. అలాగే ఏమంట బర్నబా సహోదరిగా కూడా అక్కడ చెబుతారంట. అలాగే ఆరో మరి ఎవరు? పౌలుకి సహాయం, సువార్త పనిలో సహాయం చేసిన మరియా. ఈ మరియలందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటే సందర్భానుసారంగా ఇప్పుడు మొట్టమొదటిగా మనకు కావాల్సింది ఎవరు అంటే ఇక్కడ యేసు తల్లి అయిన మరియా. ఈ యేసు తల్లి అయిన మరియా దేవునికి విధేయత చూపించింది కాబట్టి ఆ విధేయతను బట్టి ఆ మరియా అంట ధన్యురాలుగా పిలువబడుతుంది. ఒకసారి పాత నిబంధన గ్రంథంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ పేరు ఎవరు? మొట్టమొదటి స్త్రీ పాత నిబంధన గ్రంథంలో మొట్టమొదటి స్త్రీ ఎవరు? ఆ మనుషుడైతే మగవాళ్ళు, పురుషుడు వచ్చేసరికి ఆదాము. గుర్తుందా? పాత నిబంధనలో మొట్టమొదటి మనుషుడు ఆదాము, పురుషుడిగా చూసుకుంటే. స్త్రీగా చూసుకుంటే ఎవరంటే మొట్టమొదటి యొక్క స్త్రీ ఎవరంటే హవ్వ. హవ్వ అంటే అర్థం ఏంటంటే ఆ జీవం గల ప్రతిదానికి పేరు పెట్టిన వ్యక్తి హవ్వ. ఏమో జీవం గల ప్రతి వానికి పేర్లు పెట్టినట్టుగా హవ్వ అనగా. అలాగే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీ మొట్టమొదటి స్త్రీ ఎవరంటే మరియా. మరియా ఈ మరియ ఎవరంటే జీవం గల యేసునికి జన్మనిచ్చిన తల్లి. ఏమెవరంట? ఆ జీవం గల నూతన నిబంధనలో ఈ స్త్రీ చూసినట్టయితే జీవం గల ఆ నిత్య జీవమైన యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిన మరియా. ఆ జన్మనిచ్చిన మరియా పాపము నుంచి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పాపం నుంచి విడుదల ఇచ్చాడు. అలాగే అక్కడ అయితే ఆ స్త్రీ అయితే అవ్వ అవ్వ ద్వారా వచ్చిన మనిషి ఏలుబడి, మనిషి మీద పాపం ఏలుబడి చేసేదానికి ఒక జన్మనిచ్చింది. ఎవరు? అవ్వ. అర్థమైంది అనుకుంటా. పాత నిబంధనలో ఉన్న స్త్రీ అయితే ఒక మనిషి మీద ఏలుబడి చేయట పాపానికి చోటిచ్చిన మనిషికి జన్మనిస్తే, కొత్త నిబంధనలో స్త్రీ ఉన్న మరియ అయితే నిత్యజీవం ఇచ్చే యేసుక్రీస్తు ప్రభు వారికి, పాపము నుంచి విడిపించే యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చింది. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనిచ్చిన తల్లిని గురించి జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క విధేయతకు ఫలితంగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఆమెను ఎంచుకొని ఈ లోకానికి రావడం జరిగింది. మత్తయి సువార్తలో జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క విధేయత వారి యొక్క విధేయత జ్ఞాపకం చేసుకుంటే ఇద్దరు మనుషుల యొక్క విధేయత మొట్టమొదటిగా మరియని జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త మొదటి అధ్యాయములో ఇరవై ఐదో వచనము జ్ఞాపకం చేసుకుంటే ఆ మరియ గారు ఏమంటుందంటే చూద్దాం. అమ్మ చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది వచనాలు నేను చదువుతాను, లేకపోతే మైకున్న వారు చదవండి. ఇరవై ఐదో వచనము జ్ఞాపకం చేసుకుంటే సరే, కింద వచ్చిన తర్వాత ఆ ఆరో నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశకుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడి కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ కన్యక పేరు మరియా. ఆ కన్యక గురించి, ఆ మరియ గురించి మనం ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అప్పుడు వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఆ దూత చేంజ్ అవుతుంది. ఇరవై ఎనిమిది వచనంలో ఆ దూత లోపలకు వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటను బహుగా ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా, అంటే ఎవరైనా అంతే కదా, ఎవరైనా కన్యక దగ్గరకు వచ్చినప్పుడు ఎవరైనా ఒక వార్త చెప్పినప్పుడు ఆ నువ్వు శుభం, నీకు దయాప్రాప్తురాలు, నీకు శుభం అన్నప్పుడు ఆ శుభం వచ్చిన ఏంటి, అది ఏ వార్త తీసుకొచ్చావు, అసలు ఆ శుభం వచ్చిన మంచి వార్త ఏంటని చెప్పండి చెప్పండి అని మన ఆతురతగా ఎదురు చూస్తున్నాము. అలాగే ఇక్కడ కూడా ఈ యొక్క కన్యక గారు కూడా దేవదూత వచ్చి చెప్పినప్పుడు వెంటనే ఏమంటుంటే ఆ శుభవచనం ఏంటో చెప్తుందనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూసినప్పుడు ఏం జరుగుతుందంటే ఇట్లు అని ఆలోచించుకొనిచుండగా దూత, మరియా భయపడకము, దేవుని వల్ల నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు మరి యేసు అను పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడే సర్వోన్నత కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఎవరితో ఈ మాట చెబుతుంది? కన్యకతో. కన్యకతో. ఈమెకి ఇంతకుముందు పెళ్ళయిందా? పెళ్లి కాలేదు. మరి పెళ్ళి అయితేనే కదా పిల్లలు ఉండేది, పెళ్లి కాలేదు కదా. మరి ఎలా ఎలా సాధ్యము? నేను పురుషుని ఎరుగున దాన్ని, ఈ ఎలా సాధ్యమని ఆమె చాలా మాట్లాడుతుంది మాట్లాడుతుంది. అంటే ఈ విషయంలో జ్ఞాపకం చేసుకుంటే ఆ ఆ ఎప్పుడైతే మరియా భయపడకము, నీవు కన్యక కన్యక గర్భవతి కుమారుడు కని ఆయనకి సర్వోన్నత కుమారుడిగా ఉంటాడు, ప్రభు అయిన దేవుడు తోడే ఉంటాడని చెప్పినప్పుడు వెంటనే ఈ మరియ ఏమంటుంది, కంగారు పడి ఆ అటు ఇటు గంతులేసి ఏదో అనుకోలేదు. కానీ తర్వాత వెంటనే ఏమంటుందంటే సూచించినట్లు ఒక ఒక విషయంలో ఆ ముప్పై నాలుగు వచనం, అందుకు మరియా నేను పురుషుని ఎరుగుందానని ఇది ఎలాగు జరుగున దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నత శక్తి నిన్ను కప్పుకొనును కమ్ముకొను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పినప్పుడు వెంటనే ఏమైందంటే ప్రభు దాసురాలను ఆ మాట చొప్పున జరుగునుగాక అంటాడు. అనిదా లేదా చూద్దాం ఒకసారి. ఆ పక్క వచనంలో చెప్పినట్లుగా ముప్పై ఎనిమిది వచనం, అందుకు మరియా ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంటే ఒక విధేయత చూపించింది. ఎంత అవమానం అవమానం అని తెలిసినా, లేతనేమో ఇది ఎలా జరిగింది ఊరు వారు అందరు వెలివేస్తారని తెలిసినా, లేతనేమో అనేక మంది బంధువులు స్నేహితులు అందరూ కూటంలో ఇదే పెళ్లి కాని యొక్క స్త్రీకి ఎలా ఆ యొక్క జన్మనిష్టమేంటి, ఒక పురుషుడు యొక్క ఆ జన్మనివ్వటం ఏందని అనేక మంది గర్భవతులు ఉన్నప్పుడు నవ్వుతారని, హేళన చేస్తారని, లేతనేమో ఇది చాలా భయంకరము, నేను తట్టుకోలేనని తెలిసినా కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మనివ్వటానికి ఈ యొక్క దాసురాలంట ప్రభు దాసురాలను ఏమంటుంది, ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని విధేయత చూపించిన ఒక స్త్రీగా కనిపిస్తుంది. విధేయత, ఆ విధేయత ఫలితమే. ఒకవేళ అలా జరగకపోతే ఇంకేం జరిగిద్దో మనకు తెలియదు. కానీ దేవుడే ఆమెకి మంచి మనసిచ్చి ఆమెని కరుణించి దేవుడే ఆమెతో మాట్లాడి ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పినట్టుగా జ్ఞాపకం చేసుకోవచ్చు. అందుకే ఆ బైబిల్ గ్రంథంలో ఆమె పేరు ధన్యురాలుగా, ధన్యురాలుగా, ధన్యురాలని ఆమెను పూజించాలంటే ఆమెను పూజించకూడదు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమే పూజించాలి. ఆమె గౌరవించాలి ఆమెని. యేసు ప్రభు వారి తల్లి అయిన మరియాని ఆమెను గౌరవించాలి, కానీ ఆమెను పూజించకూడదు, ఆమెను ఆరాధించకూడదు. అది బైబిల్ గ్రంథంలో చెబుతుంది. ఒకసారి లూకా సువార్త, మత్తయి సువార్తలో జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ విషయాల్లో మత్తయి సువార్తలో రెండో అధ్యాయములో జ్ఞానులు వచ్చినప్పుడు వారు ఏం చేస్తారంటే తొమ్మిదవ వచనం, రెండో అధ్యాయము తొమ్మిదవ వచనం,
మాట విని బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను.
ఆ ఆ ఆ మీదుగా వచ్చి నిలుచుటకు వారికి ముందుగా నడిచెను.
వారు ఆ నక్షత్రమును చూచి
ఇక్కడ గమనించండి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ఎవరు? జ్ఞానులు. తూర్పు దేశ జ్ఞానులు వచ్చి ఎవరి దగ్గరికి వచ్చారు? మరియమ్మ దగ్గరికి వచ్చారు.
తల్లి అయిన మరియ దగ్గరకు ఆ శిశువును చూచారు,
అలాగే యేసుక్రీస్తు శిశువు అయిన ఆ యేసు ప్రభు వారు ఎక్కడైతే అక్కడ ఉన్నారో, పడున్నారో ఇంటిలో, అక్కడికి వచ్చారు. వచ్చి చూసిన తర్వాత ఎవరిని పూజించారంటే ఆయనను పూజించారు, ఆయనకి సమర్పించారు, కానుకలుగా ఆయనకి సమర్పించారు.
ఆయనను పూజించారు.
కానీ ఆమెకి సమర్పించారని ఉండకూడదు. మనం అనుకుంటాం మరేమి కాదు కదా, ఆయన ఆమె కంటే ఈయనకన్నా గొప్పరాలు కదా, అందుకే కదా జన్మనిచ్చిందని. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆమెని ఒక సాధనంగా వాడుకున్నాడు. ఒక సాధనంగా వాడుకున్న ఆమె గౌరవించటం మంచిదే, ధన్యురాలు మంచిదే, కాదంటలేదు. కానీ ఆ ఈయనకిచ్చిన ప్రాధాన్యత వదిలిపెట్టి ఆమెని పూజించటం, ఆమెను ఆరాధించటం, యేసుక్రీస్తు ప్రభు వారు చిన్నవాడే శిశువు అని ఆయన వదిలివేయలేదు. కానీ జ్ఞానులు ఏం చేశారో, జ్ఞానులు వచ్చారంటే ఆయనకి ఆయన్ని పూజించినట్టుగా తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనని పూజించారు. అలాగే తర్వాత వాళ్ళు తెచ్చిన కానుకలు బంగారము, సాంబ్రాణి, బోలమును కానుకలుగా ఆయనకు ఆయనకు సమర్పించిరి. ఆమెకు సమర్పించిరి అనలేదు, కానీ ఆయనకు సమర్పించిరి, ఆయనను పూజించిరి. ఆయన పూజార్హుడు, పూజనీయుడు, ఆయన గొప్ప దేవుడు. దేవుడు ఒక్కడే గనక ఆ గొప్ప దేవుడైన ఆయన మాత్రమే ఆరాధించాలి, ఆయన మాత్రమే పూజించాలి, ఆయన మాత్రమే మనము మహిమపరచాలి. పరిశుద్ధ అలంకారాలు ధరించుకొని ఆయన సన్నిధికి రండి. పరిశుద్ధాలంకారం ధరించుకొని మీరు ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో ఆయన్ని పూజించండి. ఆయన మాత్రమే గొప్ప దేవుడు, ఆయన మాత్రమే మహిమా స్వరూపుడు, ఆయనకి మాత్రమే మనము మహిమా ఘనతలు ప్రభావములు ఆయనకి మాత్రమే చెల్లించాలి. కాబట్టి మరి యొక్క మరి ఎవరి స్వాధీనంలోకి వెళ్ళిపోయిందంటే పరిశుద్ధాత్మ స్వాధీనంలోకి వెళ్ళిపోయింది. పరిశుద్ధాత్మతో నింపబడింది. పరిశుద్ధాత్మలో స్వాధీనంలోకి వెళ్ళిపోయి ఈ లోక సంబంధమైన ఆ ఏ విధమైన మాలిన్యం అంటకుండా పరిశుద్ధంగా జీవించింది. ఆయన జన్మించేంత జన్మ, ఆయన జన్మించే వరకు కూడా పరిశుద్ధంగా జీవించింది. ఆ జీవించటానికి కారణం ఏంటంటే యోసేపు గారు కూడా ఒక కారణం.
యోసేపు గారు కూడా దేవుని మాటకి విధేయత చూపించాడు. మరీ విధేయత చూపించింది. అలాగే యోసేపు గారు కూడా దేవుని మాటకి, దేవుని యొక్క దూత మాటకి విధేయత చూపించారు. అది కూడా బైబిల్ అందరం జ్ఞాపకం చేసుకుంటే అదే మత్తయి సువార్తలో జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్తలో మొదటి అధ్యాయములో మొదటి అధ్యాయములో ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క ఇద్దరు కూడా ప్రధానమైన చేయబడిన తర్వాత ఆ పరిశుద్ధాత్మ గర్భం ధరించిందని ఆమె భర్త అయిన తొమ్మిదవ వచనం పంతొమ్మిదవ వచనం చదువుదామండి. పంతొమ్మిదవ వచనం, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమె విడనాడ ఉద్దేశించెను.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
ఏం చేశాడంట?
అతడి
నీతిమంతుడే అయినా కూడా ఎవరు చూడకుండా ప్రదానం చేయబడింది. తర్వాత ఏమని ఎట్టయినా సరే ఎవరైనా చూస్తే మరి కొంచెం ఎక్కువగా ఇచ్చేస్తారని రహస్యంగా ఆమెని సరే పక్కన పెట్టేద్దాం అనుకున్నాడు. అనుకుంటే దేవుడు వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. చూద్దాం ఇరవై వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు
ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై
అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు,
ఏమన్నా అంట? దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ ద్వారా కలిగినది.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును.
ఆ
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
ఆ ఆ
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను.
ఉమ్ ఉమ్ ఆ ఉమ్
ఇమ్మానుయేలు అని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
ఆ తర్వాత ఇరవై నాలుగు వచనం.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని, గమనించాలి, తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగుకొనెను.
ఎరుగకుండెను.
అతడికి ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను.
అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను.
అంటే కుమారుని కనిందా కూడా యోసేపు గారు ఆమెని ఏమాత్రం కూడా ఆ ముట్టను కూడా ముట్టలేదంట శారీరకంగా. ఎందుకంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించడానికి యోసేపు గారు కూడా విధేయత చూపించిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. మామూలుగా అయితే అందరైతే ఏం చేస్తారు, మనకెందుకు ఈ యొక్క లేనిపోయింది ఎలా వచ్చిందని అందరూ కూడా వదిలించుకోవటానికి అయితేంది ప్రధానమైంది. కొన్ని మంది చూసుకుంటే పెళ్లి మీద పీటలు కూడా, ఆ పెళ్లి చేసుకుంటే పీటల మీద పెళ్లి కూడా ఆగిపోతున్నాయి. ఏదో ఒక ఆ అశుభమైన వార్తలు, ఏదో ఒకటి లేనిపోయిన వార్తలు తెలిసినప్పుడు వెంటనే ఏం చేస్తారంటే వారిని వదిలించుకోవటానికి డబ్బిచ్చి కానీ, లేదా ఏదైనా భయాంగా భయంకరంగా ఎవరైనా సరే ఏదైనా ఏదో రూపంలో వారిని వదిలించుకోవాలని చూస్తారు. కానీ యోసేపు అయితే అలా కొంచెం రహస్యంగా విన్నాడు ఉద్దేశించాడు. కానీ ప్రభువు దూత వారికి ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడినప్పుడు యోసేపు గారు ఏ విధమైన ఇంకా ఆలోచించకుండా, ఎవరి దగ్గరికి వెళ్లకుండా, ఏ విధమైన ఎంక్వైరీ ఎంక్వైరీ చేయకుండా ఎంక్వైరీ చేయకుండా ఏం చేశారంటే ప్రభువు మాటకి లోబడ్డాడు. ప్రభు యొక్క దేవుని యొక్క దూత వచ్చి చెప్పినప్పుడు ఆ దూత మాటకు లోబడి ఆమెను భార్యగా చేర్చుకున్నాడు. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించే ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కొన వరకు ఆమెను ఎరుగుకొనెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఈ విషయాలు యోసేపు గారి యొక్క విధేయత, అలాగే మరియమ్మ గారి యొక్క విధేయత ఫలితంగానే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క లోకానికి నరరూపిగా ఈ లోకానికి రావటం జరిగింది. కన్యకైన మరియ గర్భమున వారు శారీరకంగా ఏమాత్రం కూడా ఉండలేదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గర్భం ధరించింది. ఆయనకి యేసు అను పేరు పెట్టాడు. యేసు అనగా రక్షకుడు, రక్షకుడు. క్రీస్తు అనగా అభిషక్తుడు. ఈయన ఏం చేస్తాడు? ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అను పేరు పెట్టినట్టుగా జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి యొక్క విధేయత చూపించాం, యోసేపు యొక్క విధేయత చూపించాం. జ్ఞానులు కూడా చూసి విధేయతగా చూసి రాజు చెప్పిన మాటకి రాజుకి మ్రొక్కలేదు, కాని వారు ఆ పరలోక రాజ్యానికి మొక్కారు. ఆ పరలోక రాజ్యం యొక్క రాజు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి వారికి కానుకలు సమర్పించారు. భూలోకంలో హేరోదు రాజు ఏం చెప్పాడు? ఇదిగో మీరు రాండి, మీకు అలా చూసి ఎవరైతే ఎక్కడైతే ఆయన కుమారుడుగా జన్మించాడో వారిని చూసి మళ్ళీ తిరిగి రాడినప్పుడు తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళకుండా, ఆ రాజు దగ్గరికి, భూలోక సంబంధమైన రాజు దగ్గరికి వెళ్ళకుండా పరసంబంధమైన రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ చూసి అక్కడి నుంచి ఆయనకు సమర్పించి అర్పించి అక్కడి నుంచి వెళ్ళినట్టుగా జ్ఞాపకం చేసుకోవాలి. అంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారా? వెళ్ళలేదు. ఎవరు? జ్ఞానులు, జ్ఞానం తెలిసిన వారు హేరోదు రాజు దగ్గరికి, భూ సంబంధమైన రాజు దగ్గరికి వెళ్ళలేదు, కానీ దేవుడు ఆ పరలోక రాజు దగ్గరికి వెళ్ళి వారిని ఆరాధించాడు. ఎందుకంటే వారు ఆయన